ఒలింపిక్స్ లో పాల్గొని మెడల్ తెచ్చాడు. అంటే ప్రముఖ క్రీడాకారునిగా గుర్తింపు ఉంది. అదే సమయంలో ఐఏఎస్ ఆ రోజుల్లో సివిల్ సర్వీసెస్ లో కూడా ఆయన సివిల్ సర్వీసెస్ కూడా అయ్యాడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి. ఇంకా ఇలా మొత్తం అలా పొలిటీషియన్గా ఒక రా పార్టీ పెట్టి ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు గెలిపించి ఈ విధంగా అటు రాజకీయ నాయకునిగా, విద్యావేత్తగా, తర్వాత ఈ క్రీడాకారునిగా అన్ని రకాలను కూడా రాణించినటువంటి వ్యక్తిగా ఈయన జైపాల్ సింగ్ ముండా ఉన్నారు. అయితే ఆయన గిరిజనుడు కావడం వలన ఆయన రావాల్సినంత ప్రోగ్రెస్ రాలేదు. ఎందుకంటే అసలు భారతదేశంలో తొలి క్రీడాకారులకు ఇచ్చేటటువంటి అవార్డు కూడా ఆయన పేరు మీద ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలోనే భారతదేశానికి కెప్టెన్గా వెళ్ళి భారతదేశం నుంచి హాకీలో స్వర్ణపతకం సాధించారు ఒలింపిక్స్లో. ఈ పరిస్థితులు ఈ ఇంత ఇదిగా ఉన్నటువంటి జైపాల్ సింగ్ ముండా సంబంధించినటువంటి చరిత్ర పాఠ్యాంశాల్లో కూడా ఎక్కడా చేర్చలేదు. షెడ్యూల్డ్ ప్రాంతాల్లో కూడా ఆయన ఆయన ఫోటో ఐటీడీఆర్లో కూడా ప్రదర్శించాలని ఇక్కడ గవర్నమెంట్ ఒక జీవో విడుదల చేసింది రెండు వేల పదమూడులో. ఈ జీవోలో ఏంటంటే జనవరి రెండున గ్రామ సభలు జరపాలని. మేమేమడుగుతున్నామంటే జనవరి రెండున గ్రామ సభలు జరపాలని ఉన్న దాన్ని జనవరి మూడో తారీఖుగా షెడ్యూల్డ్ ఏరియాలో జనవరి మూడో తారీఖున జైపాల్ సింగ్ ముండా జయంతి సందర్భంగా అది గ్రామ సభలు అక్కడ జరిపే విధంగా మరో జీవో విడుదల చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు గిరిజన ఈయన జయంతి సందర్భంగా షెడ్యూల్డ్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సమస్యల మీద ప్రధానంగా మేము చర్చించదలుచుకున్నాం. ఇందులో ప్రధానంగా మెయిన్ ఏంటంటే మనకి పోలవరం జిల్లా అని చెప్పేసి పెట్టారు. పోలవరం జిల్లా అసలు అది మొదటి నుంచి కారంతమ్మందో జిల్లాగా పెట్టాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఎక్కడైతే ఇప్పుడు జిల్లా కేంద్రం చేశారో అక్కడి నుంచి మొదలు పెట్టాడు పోరాటం కారంతమ్మందో. అదే రంపలో రంపచోడవరం ప్రాంతంలో పన్నెండు మంది బ్రిటిష్ సైనికులను చంపడంతో పాటు మొదలైంది ఆయన ప్రస్థానం. ఎక్కడా కూడా ఆయన కత్తి దించలేదు, యుద్ధరంగంలోనే ఉన్నాడు. ఆయన చివరికి పద్దెనిమిది వందల ఎనభైలో చనిపోయిన తర్వాత ఆయన తల నరికి రాజమండ్రి కోట గుమ్మం దగ్గర ప్రదర్శించేటంత అంత తీవ్రమైనటువంటి బ్రిటిష్ వాళ్ళకి అంత ఆయన మీద అంత కోపం ఉండేది. అటువంటి ఉద్యమ నాయకుడు తొలి గిరిజన వీరుడిగా కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు సంవత్సరాల సంవత్సర సందర్భంగా ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో ఆయన్ని సంస్మరించింది. ఆయన సావనీరది విడుదల చేశారు. అక్కడ ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవం కేంద్రంలో దక్కింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నిసార్లు మనం డిమాండ్ చేసినా ఆయన పేరు మీద జిల్లా పెట్టమని అడిగినా దానికి సరైనటువంటి స్పందన లేదు. పైగా పోలవరం జిల్లాగా పెట్టారు. పోలవరం అనేది గిరిజనులకి శాపం, అది గిరిజనేతలకు లాభం. అది బయట ప్రాంతాలకి బయట పరిశ్రమ అధికారులకి, పరిశ్రమాధిపతులకి వాటర్ నీరు వెళ్తుంది, బయట భూస్వాములకి రైతులకి వాళ్ళ పొలాలకి నీరు వెళ్తుంది తప్ప గిరిజనులకి తీరని నష్టం. ఆ గిరిజనులకు నష్టం కలిగించినటువంటి ఆ పేరుని గిరిజనులు అధికంగా ఉండేటటువంటి ఆ జిల్లాకి పెట్టడం అంటే ఇది కుండ మీద కారం చేసినట్టు ఉంటుంది. అసలు ఎందుకు పెట్టారో కూడా మీకు అలా పెట్టుకోవాలనుకుంటే ఏదో పెట్టుకోండి కావాలంటే. అంటే బయట ఇప్పుడు ఏ పన్నెండు మండలాలు ఒక జిల్లా చేశారో, పోలవరం జిల్లా అన్నారు, పోలవరం యొక్క ఒక చుక్క నీరు కూడా ఆ గ్రామానికి అందదు. వాళ్ళ యొక్క బెనిఫిట్ ఎవరైతే పొందుతున్నారో అక్కడ ఆ జిల్లాలో పెట్టుకోవాలి. కానీ ఎవరైతే నష్టపోయి ఈవేళ ఆ చట్టాలు కూడా అమలు జరగక ఎక్కడెక్కడో అడవుల్లో స్వేచ్ఛగా బతికే వాళ్ళందరినీ తీసుకుని గోకాల పక్కన పడేసి ఆ వాళ్ళ జీవితాన్ని చిన్నాభిన్నం చేసినటువంటి ప్రాజెక్టు పేరు పోలవరం అనేటటువంటిది పెట్టడం సమంజసం కాదు. దాన్ని ఆ కారం తమ్మన్నదొర జిల్లాగా, ఎందుకంటే తొలి పోరాట వీరుడు అదే ప్రాంతంలో చేశాడు, అక్కడోడే ఆ రంపచోడవరం మండలం సంబంధించినటువంటి బందపల్లి గ్రామస్తుడు, అతను అతని పేరు పెట్టడం సమంజసంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ కూడా రాజీ పడకుండా చివరి నిమిషం వరకు కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసినట్టుగా కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించింది. అందుకని ఆయన పేరు మీద ప్రకటించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఆయన మాట్లాడినప్పుడు ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటారు. కానీ అమరావతికి ఇచ్చినటువంటి ప్రాధాన్యం నిర్వాసితుల విషయంలో, అక్కడ నిర్వాసితుల విషయంలో వాళ్ళకి ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. కానీ ఇక్కడ నిర్వాసితులను అసలు పట్టించుకోవట్లేదు. ఇక్కడ నిర్వాసితులకి ఆ పక్క భూసేకరణ చట్టం అమలు జరగట్లేదు, పేసా చట్టం అమలు జరగదు, అటవీ హక్కుల చట్టం అమలు జరగదు. దాంతో అక్కడికి ఇక్కడికి చాలా తేడా చూపిస్తున్నారు. పైగా ఆ పోలవరం అనేటటువంటి పేరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇప్పుడు మొట్టమొదటి ఆయన ఏం చెప్పారు, ఆయన